Hello dear subscribers, ఎలాగున్నారండి మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన కథ తాలూకా టైటిల్ ఏమిటంటే సింహాన్ని చీల్చిన చిన్న బాలుడు. క్యాప్షన్ ఏమిటంటే, నమ్మకంగా మీ బాధ్యతని మీరు సరిగ్గా నిర్వర్తిస్తే దేనినైనా ఎవరినైనా సరే సులువుగా ఓడించవచ్చు. అది కూడా దేవుని బలం ఉపయోగించి. చూద్దామా మరి? అయితే కథలోనికి వెళ్ళకముందు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నమ్మకముగా పనిచేయువారు దేనినైనా ఓడించగలరు. బాధ్యతలకు నమ్మకద్రోహం చేయువారు ప్రతి చిన్న పరిస్థితికి బెంబేలెత్తిపోయి వీరు నలుగురిలో ఓటమి పాలైపోతారు. అంతేకాదు, వీరితో ఉన్నవారిని కూడా వీరు ఓడిపోయేలా చేస్తారు, అనగా పరువు పోయేలా చేసేస్తారు. దేవుడు మిమ్మల్ని కాపాడాలని అనుకుంటే మాత్రం దేవుడు మీ జీవితాల్లో చేసే అద్భుతం ఎలాగుంటుంది అని అంటే, మీ చేతిలో ఉన్న పనినే, మీకు బాగా వచ్చిన పనినే ఉపయోగించి రిస్క్ లేకుండా, ఓవర్ టైం చేయనివ్వకుండా జీతాన్ని మాత్రం పెంచుతాడు. ఒకవేళ ఏ పని రాకపోయినా నేర్పించైనా సరే మీ కుటుంబాన్ని దేవుడు కాపాడాలని అనుకుంటాడు. దేవుడు మీ కుటుంబాన్ని కాపాడాలనుకున్నాడు కాబట్టి ఆ ఇంట్లో ఎవరు కరెక్ట్గా అనుకూలంగా ఉన్నారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. సో ఆ హెచ్చింపు దేవుని వలన మీకు వచ్చింది. ఎందుకని వచ్చిందంటే మీ కుటుంబాన్ని మీరు పోషించుకోవాలి, నడిపించుకోవాలి, కట్టుకోవాలని. దేవుని ఆలోచనలను అంచనా వేయడం ఎవరి తరం కాదండి, ఎవరి వల్ల కూడా కాదు. సరే, మనం ఇప్పుడు కథలోనికి వచ్చేద్దాం. అనగనగా ఒక ఊరిలో ఒక తండ్రికి 7 ప్లస్ 1 అంటే 8 మంది కుమారులు ఉన్నారు. వీరిలో ఆఖరివాడు అనగా 8వ కుమారుని పేరు డేవిడ్. ఈ డేవిడ్ అనే బాలుడు తండ్రి గొర్రెలను మేపుతాడు, అనగా గొర్రెల కాపరి. ఈ గొర్రెలు ఎవరివంటే తండ్రివన్నమాట. ఈ బాధ్యత తండ్రే ఇచ్చాడు. చాలా చక్కగా తండ్రి తనకు అప్పగించిన గొర్రెల బాధ్యతను నిర్వహిస్తుండేవాడు. ప్రతిరోజు ఆ గొర్రెలను ఇంటి నుండి బయటకు పచ్చిక గల చోట్లకు, అనగా మంచి ఆరోగ్యకరమైన గడ్డి ఎక్కడ ఉంటుందో అక్కడికి వాటిని తీసుకుని వెళ్ళి అక్కడ మంచి గడ్డిని తినిపించేవాడు, అందించేవాడు. శాంతికరమైన జలముల యొద్ద వాటిని తీసుకుని వెళ్ళి ఎక్కడైతే మంచి నీటి కాలువలు ఉన్నాయో అక్కడికి తీసుకెళ్ళి మంచి నీటిని త్రాగనిచ్చేవాడు ఈ గొర్రెలకు. తాను ఖాళీగా ఉన్న సమయం అంతా మంచి పాటలు పాడుకుంటూ, చక్కటి వాయిద్యం వాయించుకుంటూ దేవునితో గడిపేవాడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. ఆఖరిలో ఆ గొర్రెలన్నీ శుభ్రంగా తిని తృప్తి పొందిన తరువాత వాటిని ఇంటికి తోలుకొని వచ్చేవాడు. ఇది తండ్రి ఆ బాలునికి అప్పగించిన బాధ్యత.
ఒకసారి అకస్మాత్తుగా అనుకోకుండా ఆకలితో ఉన్న భయంకరమైన సింహము ఆ గొర్రెల మీదకు వచ్చి దాడి చేసి ఒక గొర్రె పిల్లను తన నోటితో పట్టుకొని వెళ్ళిపోద్దామనుకుంది. కానీ వెంటనే ఈ బాలుడైన డేవిడ్ ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యి పరిగెత్తుకుని పోయి సింహము నోటిని తన రెండు చేతులతో గట్టిగా బలంగా చీల్చి ఆ నోటి మధ్యలో ఉన్న తన గొర్రె పిల్లను తప్పించి రక్షించుకున్నాడు. ఇంతటితో ఊరుకోక ఆ సింహమును బ్రతుకనిస్తే మళ్ళీ ఇంకొకసారి గొర్రెల మీదకు దాడికి వస్తుందని ముందు చూపు కలిగిన ఈ యవ్వనస్తుడు ఆ సింహము నోరును గట్టిగా చీల్చి దానితో పోరాడి దాని పంజా దెబ్బకు ఎదురు దెబ్బ కొట్టి ఆఖరికి ఆ సింహము మీద జయమును సంపాదించాడు. అనగా సింహాన్ని చంపేశాడు. పోనీ ఇంతటితో అయ్యిందా అంటే మరొక రోజు ఒక భయంకరమైన ఎలుగుబంటి ఈ గొర్రెల మీదకు రాగానే ఈ డేవిడ్ అనే యవ్వనస్తుడు ఇంకేమీ ఆలోచించకుండా ఆ క్రూర మృగము మీదకు ఎదురెళ్ళి తన గొర్రెలను కాపాడుకున్నాడు. తనకు అప్పగింపబడిన బాధ్యతకు న్యాయం చేశాడు. ఇలాంటి భయము బయట ఉందని చెప్పి ఈ యవ్వనస్తుడు ఎప్పుడూ కూడా తన గొర్రెలను బయటకు తీసుకుని వెళ్లకుండా ఉండలేదు. అనగా వేటికి కూడా భయపడలేదు. ధైర్యంగా ఉన్నాడు, ధైర్యంగా తీసుకువెళ్ళాడు. ఏ అపాయము ప్రమాదం రాకుండా తనకు అప్పచెప్పబడిన బాధ్యతలో ఉన్న వారిని అందరినీ కూడా చక్కగా కాపాడుకున్నాడు. అనగా ఈ గొర్రెలన్నిటిని కూడా ఈ యవ్వనస్తుడైన డేవిడ్ చాలా చక్కగా కాపాడుకున్నాడు. ఎవ్వరికీ భయపడలేదు. ఆ మందలను బయటకు తీసుకుని వచ్చి వాటికి ముందుగా నడిచేవాడు. ఆ గొర్రెలు అతని స్వరము వినేవి. మాకేమీ పర్వాలేదు, మా కాపరి మమ్ములను చూచుకుంటాడులే అన్న ధైర్యంతోనే ఉండేవి ఆ గొర్రెలన్నీ కూడా. అయితే ఒకరోజు మహాభయంకరమైన సంఘటన ఎదురైంది. అదేమిటంటే ఆ దేశము మీదకు చాలా ఎత్తుగల ఒక మహాశత్రువు. ఆ శత్రువు పేరు గొలియాతు. గొలియాతు ఆ దేశపు రాజుతో ఒక సవాలు విసిరాడు. ఆ దేశపు సైనికులతో ఒక సవాలు విసిరాడు. నాతో యుద్ధము చేసి నన్ను ఓడించగలవాడెవడైనా మీలో ఉన్నాడా? ఎవరైనా నన్ను ఓడిస్తే మేమంతా మీ సొంతం అయిపోతాం. ఒకవేళ నేను ఓడిస్తే మీరు నా సొంతం అవుతారు అన్న ఛాలెంజ్ విసిరాడు ఆ మహాశత్రువు. చాలా ఎత్తుంటాడు, గొప్ప ధైర్యంగా ఉంటాడు, గొప్ప బలశూరుడు, శరీరం అంతా కూడా అద్భుతమైన కవచాలు ధరించాడు, చేతిలో భయంకరమైన ఈటె ఉంది. ఈ భయంకరమైన మాటను ఎదిరించడానికి ఆ దేశపు రాజుకు కూడా ధైర్యం చాలలేదు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు, కానీ ఎవ్వరికి ధైర్యం లేదు ఆ శత్రువును ఓడించడానికి.
అప్పుడు ఆ స్థలములో ఈ డేవిడ్ అనే బాలుని తాలూకా అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఇప్పుడు దేవుడు వేసిన ప్లాన్ చూడండి ఎంత బాగుందో. సరిగ్గా అదే సమయానికి దేవుడు ఈ బాలుడైన డేవిడ్ను యుద్ధరంగమునకు పంపించాడు. ఒకవేళ పంపించకపోతే ఈ డేవిడ్ తాలూకా అన్నయ్యలతో పాటు ఆ దేశంలో ఉన్న వారందరూ చచ్చిపోయేవారు, శత్రు సైన్యములకు దాసులైపోయేవారు. దేవుని మనస్సు అర్థం చేసుకోవడానికి మన జీవితం చాలదు. ఆ సమయంలో ఈ డేవిడ్ తాలూకా తండ్రి, బాబు డేవిడ్, మీ అన్నయ్యలకు భోజనం ఇచ్చి రా నాయనా అని అనినప్పుడు ఈ డేవిడ్ వారి అన్నయ్యలను వెతుక్కుంటూ ఈ భోజనమును తీసుకెళ్ళి ఇచ్చాడు. ఈ అన్నయ్యలందరూ ఆ స్థలంలో ఉండగా వారికి భోజనమును ఇచ్చేశాడు. అయితే వారి అన్నయ్యలను అడిగాడు, అన్నయ్య ఇక్కడ ఏమి జరుగుతుంది, టెల్ మీ టెల్ మీ అని అనగానే అప్పుడు అన్నయ్యలు అక్కడ జరుగుతున్నదంతా పోసగుచ్చినట్లు వివరించారు వారి తమ్ముడైన డేవిడ్కు. అప్పుడు ఈ డేవిడ్, అన్నయ్య నేను వెళ్ళి యుద్ధము చేయినా, ఆ శత్రువుతో యుద్ధము చేసి గెలిచి దేశాన్ని, రాజుని, మిమ్మలను, మన కుటుంబాలను కాపాడుకుంటాను అని అనినప్పుడు అతని అన్నయ్యలందరూ పగులబడి నవ్వి 4 తిట్లు 10 చివాట్లు పెట్టి, నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుగా పోతావా పోవా అని ఎంత అనినా ఈ డేవిడ్ మాత్రం పట్టు వదలలేదు. తనకు ఎదురైన సింహమును ఎలుగుబంటిని ఎలాగు చంపాడో వివరించాడు అన్నయ్యలకు. అయినా కూడా అతని అన్నయ్యలు ఒప్పుకోలేదు. సరే అని ఈ విషయం మొత్తం మీద రాజుగారి చెవికి చేరింది. రాజుగారి దగ్గరికి ఈ వార్త చేరిపోయింది. అప్పుడు రాజుగారికి కూడా ఈ డేవిడ్ అనే బాలుడు తన అన్నయ్యలకు ఏమి చెప్పాడో అదే రాజుగారికి కూడా చెప్పాడు. అన్నయ్యలు కూడా చక్కగా రాజుకి వివరించారు. అదేమిటంటే, రాజా, నేను నా గొర్రెలను మేపుతున్నప్పుడు సింహము ఒకటి గొర్రె పిల్లను పట్టుకొని పోవుచుండగా నేను దాని నోరును చీల్చి నా గొర్రెను కాపాడుకొంటిని. ఎలుగుబంటి ఒకసారి రాగా దానిని కూడా చంపితిని. మరి ఈ పొడుగరి అయిన ఈ శత్రువును పొగరు అహంకారముతో కళ్ళు మూసుకుని పోయిన ఈ గొల్యాతును నేను నా దేవుని సహాయంతో ఎదిరించగలను అని అన్నాడు. రాజుకు చాలా ధైర్యం వచ్చింది. అప్పుడు రాజుగారు తన యుద్ధ వస్త్రములను ఈ బాలుడికి ధరించి యుద్ధమునకు వెళ్ళు అని అనగానే ఈ బాలుడైన డేవిడ్ వాటిని వేసుకోగానే సరిగ్గా నిలబడలేని, నడువలేని పరిస్థితి ఏర్పడింది. అంత బరువుగా ఉన్నాయి ఈ యుద్ధ కవచాలు.
అప్పుడు డేవిడ్ రాజుతో అంటున్నాడు, రాజా, ఇవి నా వల్ల కావు, నేను వీటితో యుద్ధానికి వెళ్ళలేను అని అనినప్పుడు రాజుగారు, మరి ఎలా వెళ్తావు యుద్ధానికి అని అడిగారు. అప్పుడు ఈ బాలుడు, నా దేవుని నామమున నేను అతని మీదకి వెళ్తాను అని ప్రక్కనే కొంచెం దూరంలో 5 పదునైన సూది రాళ్ళు తీసుకుని తన సంచిలో వేసుకుని తన వడిసెలను పట్టుకొని ఆ శత్రువుకు ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు ఆ శత్రువు బాలుని చేతిలో ఉన్న రాళ్ళను చూసి, ఆ చేతిలో ఉన్న కర్రను చూసి, నేనేమైనా కుక్కను అనుకున్నావా అని అన్నాడు. అలాగ అనిన తరువాత వెంటనే ఈ డేవిడ్ తన చేతిలో ఉన్న వడిసెలలో ఒక రాయిని పెట్టి గిరగిరా త్రిప్పి సరిగ్గా ఆ శత్రువు నుదుటి మీద కొట్టగానే ఆ శత్రువు గిరగిరా తిరిగి ముందుకు పడిపోయాడు. వెంటనే ఈ బాలుడు ఆ శత్రువు వద్దకు వెళ్ళి అతని చేతిలో ఉన్న అతని ఖడ్గమునే తీసుకొని అతని తలను నరికి రాజుగారి దగ్గరకు తెచ్చాడు. ఎంత అద్భుతం! ఈ సన్నివేశమును చూసిన వారందరూ షాక్కుకు గురయ్యారు. ఇంకా ఆ బాలుడైన డేవిడ్ను మెచ్చుకోవడం ప్రారంభించారు. తరువాత దేవుడు ఆ రాజుగారి ద్వారా ఈ బాలుడైన డేవిడ్ను రాజుగా అభిషేకించారు. ఈ ఓ చిన్న బాలుడు ఎంతోమంది ప్రాణాలను కాపాడాడు. కథ విన్నారు కదండి. ఇప్పుడు మన వివరణలోకి వచ్చేద్దాం. ఒకసారి సింహం ఈ గొర్రెల మీదకి వచ్చినప్పుడు సింహము నోటిలో నుంచి గొర్రె పిల్లను ఈ డేవిడ్ అనే బాలుడు విడిపించాడు. విడిపించి సింహాన్ని వదల్లా, అమ్మో మరలా ఇంకొక రోజు వచ్చిన గొర్రెలను పట్టుకుంటుందేమో అని సింహంతో పోరాడి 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 గెలిచి సింహాన్ని చంపేశాడు. సేమ్ అదే పరిస్థితి మరలా ఇక్కడ గొల్యాత్ అనే శత్రువు దగ్గర కూడా ఎదురైంది. ఎప్పుడైతే డేవిడ్ అనే బాలుడు తన చేతిలో ఉన్న వడిసెల్లో ఉన్న రాయితో ఇసిరి కొట్టాడో, నుదుటి మీద ఆ శత్రువుకి తగిలిందో, వెంటనే శత్రువు కింద పడిపోయాడు. పడిపోయాడు కదా అని విర్రవేగచ్చు కదా, కానీ విర్రవేగల. అమ్మో మళ్ళా లేచి మళ్ళా వచ్చి నా కుటుంబం జోలికి వస్తాడేమో, మరలా మా దేశం జోలికి వస్తాడేమో అని వెంటనే వెళ్ళి ఆ శత్రువు చేతిలో ఉన్న అతని కత్తినే తీసుకుని అతని మెడనే నరికేశాడండి. దేవుడు ఒక మనిషికి తోడై ఉంటే ఇలాంటి అద్భుతాలు చాలా జరుగుతాయి. దేవుడు ఒక మనిషికి తోడై ఉంటేనే వారు వారి కుటుంబాలను కాపాడుకోగలుగుతారు, వారికి అప్పజెప్పబడిన వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకోగలుగుతారు. ఈ డేవిడ్ అనే బాలుడికి గొర్రెలను కాపాడుకోవడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఇప్పుడు ప్రజలను కాపాడే బాధ్యతను దేవుడు ఆ డేవిడ్కి ఇచ్చాడండి. చూసారా, దేవుని బలం ఉంటేనే ఎవరైనా వారి కుటుంబంలో కాపాడుకోగలరు. దేవుని బలం లేకుండా వారి సొంత బలం బట్టి విర్రవీగితే మిమ్మల్ని దేవుడు మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఉపయోగించుకోలేడు.
చిన్నవాటిలో నమ్మకంగా ఉన్నవారికే దేవుడు పెద్దవాటిని అనుగ్రహిస్తాడు. చిన్న బాధ్యతల్లో నమ్మకంగా పనిచేసేవారికే దేవుడు పెద్ద బాధ్యతలను అప్పగిస్తాడు. దేవునికి మీ మీద నమ్మకం కలిగింది కాబట్టే పెద్ద బాధ్యతలు అప్పగిస్తాడు. మీరు చేయగలరు అనే నమ్మకం దేవునికి ఉండాలి. చిన్నవాటిలో మీ సొంత కుటుంబంలోనే మీ బాధ్యతనే మీరు సక్రమంగా నిర్వర్తించుకోలేక మీ కుటుంబ పరువు మీరే తీసుకుంటే, మీ చేతిలో ఉన్న గొర్రెలను మీరే స్వయంగా శత్రువు చేతికి, మీ కుటుంబాన్ని చీల్చేవారి చేతికి అప్పగిస్తే దేవుడు కూడా మీ పిల్లలను అలాగే శత్రువుల చేతికి అప్పగిస్తాడు. మీకు దేవుడు మేలుకరమైన భవిష్యత్తును ఎలాగో ఇవ్వగలడు? మరి ఇవ్వడు కదా. ఒకవేళ మీ బాధ్యతలు మీరు సక్రమంగా, నిజాయితీగా, న్యాయంగా నిర్వర్తించకుండా ఒకవేళ దేవుడు మాకు అన్నీ ఇస్తాడని మీరు అనుకుంటే అది మీ భ్రమే. చిన్న వాటిలో నీ ఇంటి వారి విషయంలో నీకు అప్పగించిన ప్రతి పని విషయంలో నీవు నమ్మకముగా ఉంటేనే దేవుడు నీకు పెద్ద బాధ్యతలు అప్పగిస్తాడు. క్రూర మృగముల చేతిలో నుండి తన గొర్రెలను రక్షించుకున్నాడు కాబట్టే ఇప్పుడు తన ఇంటి వారిని అందరినీ, తన దేశపు వారిని అందరినీ శత్రువుల చేతిలో నుండి రక్షించుకోగలిగాడు. అంతేకాదు, దేవుడు ఆ బాలుని ఆ దేశమునకు రాజుగా చేశాడు. ఇలా జరగడానికి దేవుడు కొన్ని అనుభవాలను ముందుగానే ఇచ్చాడు ఆ డేవిడ్ అనే బాలునికి. అలాగే మీకు కూడా ముందుగానే అలాంటి అనుభవాలను ఇస్తాడు. అలాంటి అనుభవాలాగే భవిష్యత్తులో కూడా మీకు ఎదురవుతాయి. So you can fight your battle easily. వాటిని ఎక్స్పీరియన్సెస్ అని అంటారు. అవి లేకుండా బ్రతికే జీవితము ఒక జీవితమేనా? ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే ఎక్స్పీరియన్స్ అడుగుతారు చాలామంది. ఎక్స్పీరియన్స్తో ఉన్నవాడికి వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తారు. అంతేకాదు జీతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో మరి మన జీవితాల్లో ఎక్స్పీరియన్స్ వద్దనుకుంటూ జీవిస్తే మన కుటుంబాన్ని ఎలా కాపాడుకోగలుగుతాం? మీరు మీ కుటుంబాన్ని ఎలా కాపాడుకోగలుగుతారు? మీ సంఘముని ఎలా కాపాడుకోగలుగుతారు? మీ చేతిలో ఉన్నవారిని, మీ చేతి క్రింద ఉన్నవారిని ఎలా కాపాడుకోగలుగుతారు? వాటిని గెలిస్తేనే పెద్ద వాటిని దేవుడు ఇస్తాడు. లేదంటే ఆ చిన్న వాటిలోనే, చిన్ని చిన్ని సిల్లీ సమస్యలతోనే, శ్రమలతోనే, కష్టాలతో, నష్టాలతోనే జీవితకాలం అంతా చీప్గా బ్రతికేయాలి. ఎవరు మీకు ఏ విలువ ఇవ్వరు. కుటుంబంలో ఎదురవుతున్న పరిస్థితులను ఫేస్ చేయడం చేతకాక పరువు తీస్తూ, పరువు తీసుకుంటూ కుటుంబాన్ని రోడ్లకు ఈడ్చుకుంటున్నారు. గుంటనక్కలు, సింహాలు, ఎలుగుబంటి స్వభావాలతో కూడిన మనుషులు మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించకుండా ఉండడానికి దెయ్యము చేత పంపబడతారు. ఈ చిన్న లాజిక్ కూడా మీరు మర్చిపోతే దేవుడు మీకు ఇచ్చినవన్నీ మీరు రోజు రోజుకి కోల్పోతారు. ఎందుకంటే మీరు కాపాడుకోలేకపోతున్నారు కాబట్టి కోల్పోతున్నారు, చంపుకుంటున్నారు. మీ కుటుంబ బాధ్యతలను మీరు సరిగ్గా నిర్వర్తించుకోలేకపోతున్నారు కాబట్టి అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి, అనగా కోల్పోవలసిన పరిస్థితులు వస్తున్నాయి, అనగా చంపుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.
ఇలాంటి రాజు, అధికారి ప్రతి ప్రజలకు ఉండాలి. శత్రువుల చేతిలో నుండి, భయంకరమైన వ్యాధుల చేతిలో నుండి, మరణాల చేతిలో నుండి కాపాడే నాయకుడు ప్రజలకు ఎంతైనా అవసరము. అప్పుడే ప్రజలు క్షేమముగా ఉంటారు, దేశము బాగుపడుతుంది. కానీ ఎవరూ కూడా వారి బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించుకోలేక తమ సొంత కుటుంబాలనే, తమ సొంత దేశమునే పాడు చేసుకుంటున్నారు. తమ సొంత గొర్రెలను కోరుండి వారే సింహాల్లా కేకలు వేసి విడగొట్టేసి శత్రువుల చేతిలోనికి అప్పగించేస్తున్నారు. ఎలుగుబంటిలా చీల్చే వారి చేతికి తమ సొంత కుటుంబమునే, సొంత దేశాన్నే తాకట్టు పెట్టి అప్పగించేసుకుంటున్నారు. ఆ శత్రువులు వీరిని, వీరి కుటుంబములను చీల్చి విడగొట్టి పరువు తీసే విధముగా మాట్లాడి అవమానపాలు చేస్తున్నారు. అయ్యో, ఎంత క్రూరమైన మనస్సు! నమ్మకంగా పనిచేయువారు దేనినైనా ఓడించగలరు. బాధ్యతలకు నమ్మక ద్రోహం చేయువారు ప్రతి చిన్న పరిస్థితికి బెంబేలెత్తిపోయి వీరు నలుగురిలో ఓటమి పాలైపోతారు. వీరితో ఉన్నవారిని కూడా వీరు ఓడిపోయేలా చేస్తారు, పరువు పోగొట్టించుకునేలా చేసుకుంటారు. ఇలాంటి వారితో సహవాసం చేస్తే దేవుడు వారితో పాటు మిమ్మలను కూడా దీవించలేడు. ఇలా అయితే దేవుడు మిమ్మలను అస్సలు ఇష్టపడడు. చాలామంది బాధ్యతలను నిర్వర్తిస్తారు, బాగుంది, కానీ దేవుణ్ణి వదిలేస్తారు. అందుకే వారి జీవితాలలో మనశ్శాంతి ఉండదు, గౌరవము ఉండదు. దేవుని మీద ఆధారపడడం మానేసి ఎంతసేపు అటు ఇటు తచ్చాడుతారు. ఎప్పటికైనా సరే మీ బాధ్యతలు మీరు గుర్తెరిగి సక్రమంగా నిర్వర్తించుకోగలిగితే, చక్కగా జ్ఞానంగా చేసుకోగలిగితే, మీ కుటుంబములను కట్టుకోగలిగితే దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా దీవిస్తాడు. హెచ్చించేది ఆయనే, మనిషి చేతిలో ఏమీ లేదు. ఇది సత్యం. దేవుని దృష్టిలో నమ్మకంగా ఉంటూ మీకు అప్పజెప్పబడిన బాధ్యతలలో మీరు 100కి 100% న్యాయం చేయగలిగే విధంగా నడుచుకుంటే మీ కుటుంబమును, మీ వంశములను, మీ గ్రామమును, మీ దేశమును దేవుడే కాపాడుతాడు. ఆయన ప్రతి ఒక్కరిని లెక్క అడిగే రోజు అతి త్వరలో రాబోతుంది, గుర్తుపెట్టుకో. బైబిల్లో కొన్ని మాటలు చూద్దామండి. సామెతలు 28వ అధ్యాయము 20వ వచనంలో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ఒకటి. తర్వాత రెండవది లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనంలో మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. మూడవది మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనం, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమించెదను. నాలుగవది లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం, తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడును. ఐదవది కీర్తనలు 118వ అధ్యాయము 8-9 వచనములు, మనుష్యులను రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను అనగా దేవుని నమ్ముకొనుట ఆశ్రయించుట మేలు. ఆరవది కీర్తనలు 1వ అధ్యాయము 1వ వచనము, దుష్టుల ఆలోచన చొప్పున నడువవద్దు. మీ చేతిలో ఉన్న పనినే, మీకు బాగా వచ్చిన పనినే ఉపయోగించి దేవుడు మిమ్మలను మీ కుటుంబంలో కాపాడాలని అనుకుంటాడు. ఒకవేళ ఆ పని రాకపోయినా, మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన పని మీకు రాకపోయినా, నేర్పించైనా సరే దేవుడు మీ కుటుంబాన్ని కాపాడుకుంటాడు. మీ కుటుంబం కొరకు మీరు ధైర్యంగా నిలబడితే మిమ్మల్ని బట్టి, మీ పనిని బట్టి భవిష్యత్తులో పెద్ద ప్రమాదాల నుండి మీ ఇంటి పరువు పోకుండా, అప్పుల పాలు అయిపోకుండా దేవుడు కాపాడుకుంటాడు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయని తెలిసి ముందుగానే మీ కుటుంబాన్ని దేవుడు ఎవరో ఒకరి ద్వారా కట్టుకుంటాడు. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి ప్రియ నేస్తమా. మీ కుటుంబాన్ని రక్షించుకోవాలని ఆసక్తి, నిజమైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు చేయగలడు. ఇది నిజం, నమ్మండి. దేవుడు చాలా గొప్పవాడు. దేవుడు మీకు నేర్పిన ప్రతి పని కూడా మీ కుటుంబాన్ని భవిష్యత్తులో కాపాడుకోవడానికే అని సూటిగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ విద్య, మీ చేతిలో ఉన్నది, మీ అర్హతలు మీ కుటుంబానికి ఉపయోగపడకపోతే మీకంటే నమ్మక ద్రోహులు ఇంకెవ్వరూ ఉండరు. అనగా మీ బాధ్యతను మీ కుటుంబం కొరకు ఉపయోగించకుండా మీ సొంతానికి ఉపయోగిస్తున్నారని దాని అర్థం. దేవుడు కూడా అదే గుణపాఠం అతి త్వరలో మీకు నేర్పుతాడు. కాబట్టి ఇకనైనా బాధ్యతగా ఉండండి, దేవుని చేత రక్షింపబడండి. Thank you. వందనములు. మరి ఒక ఆసక్తికరమైన కథతో వచ్చేసారి కలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. బాయ్.